మత్తః వినిర్గతం విశ్వం, మత్తః వినిర్గతం విశ్వం మయ్యేవ లయం ఏష్యతి మృది కుంభః జలే వీచిః కనకే కటకం యథ. అంటే ఏకత్వం నుంచే భిన్నత్వం వచ్చిందని, భిన్నత్వంలోనే ఏకత్వం ఉంది అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పబోతూ ఉన్నారు ఈ శ్లోకంలో జనకుల వారు. ఓ స్వామి, నా చేత అంటే నా మనసు చేతనే ఈ విశ్వభావన ఏర్పడింది. ఓకే, అంటే జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు నా మనసు చేతనే ఈ విశ్వభావన, ఈ స్థూలదేహ సూక్ష్మదేహ ఏదేదో భావన ఏర్పడింది.
విశ్వభావం
నా ఎందే, నా మనసు ఎందే మళ్ళీ ఈ విశ్వభావన గాఢ నిద్రలో లయమైపోతూ ఉన్నది.
ఉండడు,
నా ఎందే ఈ విశ్వభావన ఉదయించింది, నా ఎందే ఈ విశ్వభావన లయమైపోతుంది.
లయం లయం లయం
అంటే నా మనస్సే ఈ విశ్వం, అంటే నా మనస్సే ఈ ప్రపంచం, అంటే నా మనస్సే ఈ దేహం. అంటే అలా నేను ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు నా మనసు నుంచే ఈ జగత్తు యొక్క భావన ఏర్పడింది. ప్రతిదాని భావన నేను ఉదయాన్నే నిద్ర లేచినప్పుడు నా మనసు నుంచే ఏ భావన అయినా సరే ఏర్పడింది. మళ్ళీ రాత్రి నిద్రపోయే ముందు నా మనసులోనే ఈ విశ్వభావన అంతా, ఈ దేహ భావన అంతా కూడా లయమైపోయింది లయమైపోయింది. అంటే ఉదయాన్నే సంకల్పాలు ఏర్పడతాయి. అంటే సంకల్పం, సంకల్పం అంటే సృష్టి, అంటే సంకల్పం అంటే సృష్టి. ఉదయాన్నే సంకల్పాలు ఏర్పడతాయి, దాన్ని సంకల్ప సృష్టి అన్నారు. జాగ్రత్తలో మెలకువలో ఉన్నంతసేపు సంకల్పాలతోనే ఉంటాం, దాన్ని సంకల్ప స్థితి అన్నారు.
సంకల్పాలు ఉంటాయి.
రాత్రి పడుకునే ముందు సంకల్పాలన్నీ లయమైపోతాయి, దాన్ని సంకల్ప లయం అన్నారు.
అలాంటి సంకల్పాలు లయమైపోయి
అంటే సంకల్ప సృష్టి, సంకల్ప స్థితి, సంకల్ప లయం అంటే ఎక్కడ జరుగుతున్నాయి?
సంకల్ప స్థితి మనసులో జరుగుతుంది.
నా మనసులోనే. నా మనసులోనే అంటే ఏకత్వం నుంచే భిన్నత్వం వచ్చింది.
నుంచి భిన్నత్వం
అంటే నా మనసు, నా మనోప్రకాశానికి ఈ చైతన్యం ఎక్కడి నుంచి వచ్చింది? నా ఆత్మ చైతన్యం అనేటువంటి కేంద్రం నుంచి కదా.
అలా
అందుకని నా నుంచే, నా మనసు నుంచే ఈ విశ్వభావన ఉత్పన్నమైంది. నా నుంచి, నా మనసు నుంచే ఈ దేహ భావన ఉత్పన్నమైంది. నా నుంచి, నా మనసు నుంచే ఈ నామ రూప పదార్థాల భావన ఏర్పడింది. మళ్ళీ నా మనసులోనే గాఢ నిద్రలో లయమైపోతూ ఉన్నాయి.
లయం అయిపోతుంది.
అది ఎలాగయ్యా అంటే మట్టి నుంచి కుండలు తయారవుతాయి, తిరిగి మట్టిలోనే కలిసిపోతాయి.
మట్టిలో కలిసిపోతాయి.
నా మనసు నుంచి ఈ విశ్వభావన, ఈ దేహ భావన, ఈ నామరూప పదార్థాల భావన ఏర్పడింది.
వస్తున్నాయి
మళ్ళీ నా మనసులోకే ఆ భావనలన్నీ లయమైపోతూ ఉంటాయి.
లయం అయిపోతుంది.
ఎక్కడా? గాఢ నిద్రలో. అది ఎలాగంటే కుండలన్నీ తిరిగి మట్టిలో లయమవుతూ ఉన్నట్లు.
నా మనసులోనే ఈ భావనలన్నీ లయమైపోతూ ఉన్నాయి. అలా అంటే బంగారం నుంచే ఎన్నో ఆభరణాలు వస్తాయి, మళ్ళీ తిరిగి ఆ బంగారంలోకే
ఈ ఆభరణాలు వస్తాయి, మళ్ళీ బంగారం వెళ్ళిపోతుంది.
మూలంలోకే వెళ్ళిపోతాయి. అంటే మూలంలోకే వెళ్ళిపోతాయి. మట్టి నుంచి కుండలు తయారవుతాయి, తిరిగి మట్టిలోనే కలిసిపోతూ ఉంటాయి. నా మనసు నుంచి ఈ విశ్వభావన ఏర్పడింది, మళ్ళీ నా మనసులోకే ఆ భావనలన్నీ లయమైపోతూ ఉన్నాయి.
మనసులోకి భావనలు లయం
అది ఎలాగంటే కుండలన్నీ తిరిగి మట్టిలోనే లయమవుతున్నట్లు బంగారం నుంచే ఎన్నో ఆభరణాలు వస్తాయి, మళ్ళీ తిరిగి ఆ బంగారంలోకే అంటే మూలంలోకే లయమైపోయాయి.
ఎలా ఆభరణాలన్నీ ఆభరణాలు
అలాగే ఈ ప్రపంచ భావనలన్నీ నా మనసు నుంచే పుడుతున్నాయి, మళ్ళీ నా మనసులోకే లయమవుతున్నాయి.
నా మనసులోనే లయమైన లయమవుతుంది.
అంటే సృష్టి స్థితి లయాలు ఎక్కడ జరుగుతున్నాయి?
లయాన్ని మనసులో జరుగుతుంది.
నా మనసులోనే.
మనసు
మనంబె స్థూల సూక్ష్మముల్ ఏమండి, మనంబె ప్రమాత ప్రమాణ ప్రమేయముల్, మనంబె కామ రోగ రోష మత్సరాది వృత్తులున్, మనంబె సర్వధర్మముల్, మనంబె బంధ మోక్షముల్, మనంబె దృశ్యమంతయున్ క్రమంబుచే ఎరింగినన్.
సీతమ్మ
అండి సీతారామాంజనేయ సంవాదం బ్రహ్మాండమైనటువంటి మహాగ్రంథంలో తృతీయ శ్వాసంలో నలభై ఏడవ శ్లోకం.
సీతమ్మ వారు.
అంత ఎంత చక్కగా చెప్పేశారు ఈయన. ఏమండి, మనం సుషుప్తిలో ఉన్నప్పుడు ఎక్కడ ఈ దేహ భావన ఉండలేదు, ప్రపంచ భావన ఉండలేదు. మరలా ఉదయం మెలకువ రాగానే మన మనసు ఆలోచనలు మొదలవుతాయి.
మళ్ళీ అన్ని
సంకల్ప సృష్టి జరిగి ఈ విశ్వం, ఈ విశ్వభావన, ఈ దేహం, ఈ దేహ భావన, ఈ నామరూపాలు, ఈ నామరూపాల భావన అంతా కూడా వినిర్గతమవుతూ ఉన్నది. మళ్ళీ మనం గాఢ నిద్రలోకి వెళ్ళినా, ధ్యానపు లోతుల్లోకి వెళ్ళినా ఈ ప్రపంచ భావనలన్నీ మనసులోనే లయమవుతూ ఉన్నాయి.
మళ్ళీ లయం అయిపోతుంది. లయం
నేను సాక్షిగా గమనించేవాడిలాగా ఉన్నా, సాక్షి స్వరూపంగా ఉన్నా. ఇదే ఆత్మ జ్ఞానం. ఆత్మ చైతన్య స్వరూపమైనటువంటి సాక్షి స్వరూపానికి ఎప్పుడైతే అహం ఏర్పడిందో, అహం బుద్ధిగా, బుద్ధి చిత్తంగా, చిత్తం మనసులుగా మారిపోతుందో అప్పుడే దేహ భావన, జగద్భావన, నామరూపాల భావన అంతా ఉంటుంది.
భావనలో
అంటే ఏకత్వం నుంచే భిన్నత్వం ఏర్పడింది, భిన్నత్వంలోనే ఏకత్వం ఉంది అనేటువంటి అద్భుతమైనటువంటి బోధన అందించారు ఇక్కడ జనకుల వారు.
భిన్నత్వం, ఏకత్వం ఉన్నాయి భావం.